హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అండి 6:30 నుంచి నేను వీడియో చేస్తున్నాను, చూడండి. ఇవాళ కొంచెం చెయ్యాలి అనిపించింది, మార్నింగ్ నుంచి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మంచి విషయం చెప్తానండి. లాస్ట్లో కాదు, మధ్యలోనూ లాస్ట్లో మీకు మంచి విషయం అండి. ఇది అమ్మాయిలకి ఆంటీలకి పనికొచ్చే విషయం అండి. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను అక్కడక్కడ మాట్లాడుతుంటాను, డైరెక్ట్గా మాట్లాడను కదా, మొత్తం ఒక్కసారి మాట్లాడను, అక్కడక్కడ మాట్లాడుతుంటాను కాబట్టి స్కిప్ చేయకండి. మీ అందానికి నేనేంటని చెప్తాను, ఓకేనండి. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. వేగం వేగం యాపిల్కి పడుకోయింది, ఎందుకంటే బాక్స్ అవి రెడీ చేయాలి, నేను వంట చేయాలి. ఏ అంతవరకు చేస్తానో నాకే తెలియదు. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనండి. ఇదిగోండి బూస్ట్ ప్యాకెట్లు, ఎందుకని చెప్పేసి బాటిల్ కొన్నానండి యాపిల్ కోసం. నెక్స్ట్ బాగుంటుంది పాలు వేసుకొని కలుపుకుంటే. నెక్స్ట్ ఇది బ్రెడ్కి బటర్, ఇది పీనట్ బటర్ బాగుంటుందండి బ్రెడ్కి రాసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇవి శనగలండి. ఏం శనగలంటే కొమ్ము శనగలు కావు, మామూలు వైట్ ఉంటాయి, కొమ్ము శనగలు అంటారు. ఇవి చాలా నాకు ఇష్టం అండి, ఇవి నా కోసం అండి. ఇవి అప్పుడప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు తింటానండి. ఇవి గ్రీన్ పీస్ బఠానీ అండి. ఇది యాప్లిక్ అండి, గొప్ప ఇష్టం అండి, దానికి ఎంత ఇష్టమో ఈ యాప్లి కోసం అండి ఇవి. ఇవి చాక్లెట్లు అండి. ఇవి చాక్లెట్లు, ఇంకా చాక్లెట్లు ఉన్నాయి. ఇవి ఒక రకం చాక్లెట్లు, హాట్ చాక్లెట్లు అండి ఇవి. ఇవి తీసుకుంది మళ్ళీ. ఇదిగోండి మళ్ళీ ఇవి ఓరియో బిస్కెట్లు అండి. ఉన్నది పెద్ద ప్యాకెట్, ఈ స్కూల్ కనేసి రెండు ఈడగా తీసుకున్నాను, ఈ పట్టుకెళ్తుంది. ఇంకా అంతే, ఇంకేం లేవు, ఇవే తీసుకొచ్చానండి ఈవేళ. ఇందులో సగం స్కూల్కి వెళ్ళిపోతే, సగమేమి ఇంట్లో ఉండవలసినవి. ఇదిగోండి బూస్ట్ నేను కలుపుతున్నాను. మార్నింగ్ ఇన్ని ఉంటాయండి, ఇవన్నీ చేసి మళ్ళీ నేను వంట చేసి, ఒకవేళ టైం అయిపోతే నేను లంచ్ బ్యాగ్ అయితే చూపియనండి, ఇంక లంచ్ చేసే టైం అయిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ చేసి ఇచ్చేటప్పుడు నాకు జడల టైం అయిపోయింది, జడలు చేసేస్తాను వేగం. ఒక పక్క పప్పు కుక్కర్ పెట్టేసి వేగం, పప్పే కదా ఎప్పుడు చూపించాను, పప్పు బంగాళదుంపలు. అందుకని అంటే మార్నింగ్ నేను ఏం చేశాను అనేది మీకు నేను చూపిస్తున్నాను అంతే, ఓకేనండి.
మార్నింగ్ అండి 6:30 అవుతుంది. ఇదిగోండి రైస్ అవుతుంది. ఇదిగోండి యాపిల్కి ఇప్పుడు 7కి బాక్స్ రెడీ చేయాలి కదండి, లంచ్ బాక్సు. రైస్ అవుతుంది ఇటువైపు. అంటే టీ పెట్టేసుకొని తాగేసామండి. మాకు మార్నింగే టీ ఉండాలండి మా వారికి నాకు. ఇప్పుడు ఇదిగోండి యాపిల్కి పాలు కూడా 2 ప్యాకెట్లు పాలు అండి. పాలు కూడా మరిగిపోతున్నాయి. ఇలా రండి. ఇదిగోండి బేక్కి రెడీ చేశాను 2 పూటలకండి. అంటే మార్నింగ్ ఒక బేకు, ఈవినింగ్ ఒక బేకు. ఈ ఒక దీనిలో ఈ 2 అంటే కేరా దోసకాయ, ఇది జామకాయ అండి, పెద్ద జామకాయ మనం చూపించాను కదా, అది గ్రేప్ కావాలన్నదండి, గ్రేపు ఇవన్నీ నేను ఇదిగోండి బాక్సులన్నింటిలో కూడా నేను రెడీ చేసేసుకుంటానండి. ఇంక ఇవన్నీ చూపించాలంటే నాకు టైం అయిపోతుంది. దానికి ఏం కావాలంటే పప్పు టమాటా వండి, తర్వాత నెక్స్ట్ ఏంటంటే బంగాళదుంపలు ఫ్రై చేస్తానండి. ఆ బాక్స్ కట్టి వెళ్ళిపోయాక నేను ఎప్పుడైనా మీకు వీడియో తీస్తుంటానండి. ఇవాళ ఏమేమి కడుతున్నాననేది చూపిస్తాను, ఓకేనండి. ఇదిగోండి ఇలాగ వేస్తాను, మూతలో వేసేసి పెట్టేస్తానండి. టైం చాలట్లేదండి, లేకపోతే మార్నింగ్ ఎన్ని చూపిద్దాము అని అనుకుంటున్నాను, కానీ నాకు అసలు టైం అసలు చాలట్లేదండి. ఒక్కదాన్నే కదా వీడియో తీయడం, వంట చేయడం, క్యారేజ్ కట్టడం, తనకి జడలకు కూడా టైం అయిపోతుందండి. స్నానం చేసుకుంటుంది, జడలకు కూడా టైం అయిపోతుంది. ఓకేనండి.
చూసారండి యాపిల్ ఏమి ఇప్పుడు పట్టుకెళ్తుందండి చూడండి. ఇది ఇలాగా క్యాప్ లాగా ఉంటుంది కదండి, ఇలాగా పెట్టుకుని తయారు చేసిందండి. అది స్కూల్ అంటే ఈవేళ ఏదో వంటల కార్యక్రమం ఉన్న చిన్నపిల్లలకి కేక్ తయారు చేస్తుంది అంటే ఎలా తయారు చేస్తుందో చూద్దాము. ఇది తయారు చేసుకుందండి నైట్ అంతా కూర్చొని, నైట్ అంటే ఒక గంట 11 వరకు తయారు చేసుకుంది. ఎంత బాగుందండి చూడండి, చూసారా చాలా బాగా తయారు ఏది కొనివ్వదండి. పేపర్ కొనమంది, పేపర్ కొన్నాను పెద్దది, కొంటే 45 రూపాయలు అయింది పేపరు. కొంటే ఇలా తయారు చేసుకొని చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఇది ఇలా క్యాప్ లాగండి, నాకు చూపించమంటుంది అందుకే చూపించాను. ఓకేనండి, నచ్చింది.
ఇదిగో రండి, ఇదిగోండి బౌల్ వేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. జీలకర్ర, నేనైతే ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి బంగాళదుంపల ఫ్రైకి. ఎందుకంటే యాపిల్కి ఇష్టం ఉండదు, కానీ నాకు ఇష్టము, వేసుకుంటేనే నాకు ఇష్టము. చూసారా మంచి కలర్ఫుల్. ఒక చేయితో ఫోన్ పట్టుకొని ఒక చేయితో ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే టైం అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ 7 అయిపోతుంది. కరివేపాకు ఏదున్ని లేకపోని వెల్లుల్లి రెబ్బలు మాత్రం వేయాలి, టేస్ట్గా ఉంటుంది. ఓకేనండి. ఇదిగోండి బంగాళదుంపలు ముక్కలు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. చూసారా ఏగుతుంది అదిగోండి. ఇదిగోండి ఏగుతుంది చూసారా, కొద్దిగా ఉంది. నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, ఎందుకంటే శుభ్రంగా పేడ పేడ అయిపోతే అందులో ఉంటే తర్వాత వేసుకోవచ్చు. కొద్దిగా ఏగిపోయాక తీసుకున్నాను. ఇక్కడ సిరగడ దుంపలండి. ఈ సిరగడ దుంపలకి రహస్యం ఉంది అమ్మాయిలకి ఆంటీలకి. నేను తర్వాత చెప్తాను, లేక ముందునే నేను చెప్తాను. ఓకేనండి. వీడియో మాత్రం కిప్పు చేయకుండా చూడండి, ఎందుకంటే మీరు మంచి మాటలు మీకు నిజంగా అమ్మాయిలకి ఆంటీలకి పనికొచ్చే విషయాలు చెప్తాను. ఓకేనండి. టమాటా పచ్చడి అండి. అంటే పప్పు టమాటా క్యాన్సిల్ చేసింది, వద్దంట, టైం కూడా అయిపోయిందండి, అందుకు నేను చేయట్లేదు ఇప్పుడు, తర్వాత చేసుకుంటాను. టమాటా పచ్చడి, నెక్స్ట్ బంగాళదుంపల ఫ్రై. వీటి కోసం నేను చెప్తాను మీకు. బేకులన్నీ చూశారు కదా, అది బంగాళదుంపలు ఫ్రై అయిపోయిందంటే చూపిలేకపోయాను, టైం అయిపోయింది. సాల్ట్ను కొద్దిగా మసాలా కారం వేసుకున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. ఇదిగోండి మన సిరగడ దుంపలకి రహస్యం చెప్తాను తర్వాత. పప్పుకి టైం అయిపోయిందండి, పప్పు టమాటా వండుదాం అనుకున్నాను, టైం అయిపోతుంది కాబట్టి టమాటా పచ్చడి కట్టమన్నదండి. ఓకేనండి. ఈవేళ ఇలాగను. ఇదిగోండి, నేనైతే ఎప్పుడు కూడాను పప్పు టమాటా వండాలంటే మీకు ఒక రహస్యం అండి చిన్నది. అంటే ప్రతి చిట్కా మీకు నేను చెప్తూనే ఉంటాను. నేను 3 వంతులు కందిపప్పు అయితే ఒక వంతు శనగపప్పు, అంటే చిన్న గరిటతో గరిటు శనగపప్పు వేసుకుంటానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, పప్పు టమాటా చాలా బాగుంటుందండి. ఓకేనండి. ఇదిగోండి నేను కడిగేసుకొని పొయ్యి మీద పెట్టాను ఇలాగా. ఇది దీనికోసం చెప్తానండి కొత్తిమీర అండి. ఇదిగోండి నేను దీనికి పెద్ద టమాటాలండి 2 వేసుకుంటున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నాను, ఒక 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు మామూలే కదా. పోపు దినుసులు అంటే పోపు పెట్టేటప్పుడు అన్నీ మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు నేను కట్ చేసుకొని ఇందులో అన్నీ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటాను. చూద్దాం రండి. ఇదిగోండి ఆ పెద్ద 2 టమాటాలు, ఉల్లిపాయ సగం కోసి సగం వేసి సగం పోపు ఉంచానండి. పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాను కదా. ఇదిగోండి దీనిలో కొద్దిగా మనం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే నిజం చెప్పాలంటే చక్క మెత్తగా 2 విజిల్కే ఉడికిపోతుందండి, సరిపోతుంది. ఇప్పుడు కుక్కరు మనం ఆన్ చేసుకొని కుక్కర్ పప్పును కందిపప్పు శనగపప్పు ఇవన్నీ వేసాం కదండి. ఇవన్నీ మనం కొంచెం ఇజిలిచ్చుకుందామండి. ఒక 2 ఇజిలిస్తే మెత్తగా అయిపోతుందండి. ఓకేనండి.
పప్పు చేయను అనుకున్నాను కదండి, మళ్ళీ పప్పు చేస్తున్నానండి. చేయను అనుకున్నాను, పాపం పప్పు అడిగింది, పప్పు టమాటా అడిగింది. టైం అయిపోతుంది గబగబా. మళ్ళీ ఇగోండి పప్పు టమాటా ఉడకబెట్టానండి. నిజంగాను చాలా కంగారు కంగారుగాను చూపిస్తాను. ఇదిగోండి చూడండి, మెత్తగా ఉడికిపోయిందండి. పచ్చిమిరపకాయలు టమాటాలు మనం కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చక్కగా, అసలు ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని ఏం అవసరం లేదండి. ఏ క్వాలిటీ అని కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చక్కగా మన పప్పు రెండు ఇదలకే మెత్తగా ఉడికిపోద్ది. ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడు పోపు పెట్టుకుందాం రండి. స్టవ్ వెలిగించుకున్నానండి. బౌల్ వేసుకొని స్టవ్ వెలిగించుకున్నాను. చూడండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్దిగా తినేటప్పుడు యాపిల్కి రైస్ మీద నేను నెయ్యి వేస్తాను, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. తినేటప్పుడు వేడి చేసుకొని ఆయిల్ వేసుకుంటే పప్పు మీద బాగుంటుంది టమాటా పప్పు. ఇప్పుడు ఇదిగోండి జీలకర్ర, ధనియాలు, ఆవాలు. నా దగ్గర మినపప్పు ఇది సారీ ఏంటి ఎండుమిర్చి అయిపోయిందండి, ఇప్పుడే చూసుకున్నాను. మీ కాడ ఉంటే మీరు వేసేసుకోండి, నా కాడ అయిపోయింది కాబట్టి నేను ఏది ఉంటే దాంతో నేను చేస్తున్నాను. ఇవ్వండి ఉల్లిపాయలును మనకి ఎల్లుల్లిపాయలు ముక్కలు కట్ చేసుకున్నాను. నెలలు వేసుకుంటే బాగుంటాయండి. ఎల్లుల్లిపాయలు ఎప్పుడు కూడాను చెదగొట్టకూడదు, ముక్కలు చేసుకుంటే హ్యాపీగా ముక్క తింటుంటే బాగుంటాయండి ఎల్లుల్లిపాయలు. ఎండుమిర్చి అయిపోయిందండి, ఏమనుకోకండి, నేను చూసుకోలేదండి. ఇప్పుడు మొన్న నిన్న వెళ్ళాను డీమార్ట్, మర్చిపోయాను. ఇది ఏగుతున్నాయండి. ఒక్క విషయం నీకు చెప్పాలి, రండి చెప్తాను. మన పోపు అవుతుంది కదండి, కొత్తిమీర కట్ చేసుకుందాం. ఏ కర్రీస్లోనైనా ఏవైనా వేసుకునే పర్లేదు కానండి, ఎక్కువగాను కొత్తిమీరలో మాత్రం ఎక్కువ వేయకండి, ఆకుకూరలు అయిపోద్ది, టేస్ట్ మారిపోతుందండి. తెలియక చాలామంది వేసుకుంటారండి, ఆకుకూరలాగా అయిపోతాయండి, ఇంకేటో కాదు, ఆకుకూరలాగా అయిపోద్ది. మనం వండే కూర ఇప్పుడు నేను పప్పు టమాటా చేస్తున్నాను కదండి, ఆ పప్పు టమాటా స్మెల్లే రావాలి, వేరే ఆకుకూర స్మెల్ రాకూడదు. అంటే మనకు దానికి తగినట్టు క్వాలిటీ వేసుకోవాలి. ఉప్పు కారం చూసుకుంటే పర్వాలేదు, ఉప్పు కారం చూసుకోవాలి కరెక్ట్గా ఉన్నాయా లేదా ఆయిల్ అవన్నీ. కానీ ఇది కొత్తిమీర మాత్రం దేనిలోకనే దానికి సరిపోయేలాగా వేయండి. చాలామంది తెలియక వేసేస్తారనమాట. అంటే వాళ్ళకి ఇష్టమని వేసుకుంటారు. ఇష్టం అనేటప్పుడు కొత్తిమీర పచ్చడి చేసుకుని తింటే సరిపోతుంది. కానీ టేస్ట్ అనేది మారిపోతుంది. మీకు తెలియక అమ్మాయికి చెప్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకున్నాను కదండి, కట్ చేసుకున్నాను. మీకు ఒక విషయం చెప్పాలా, చెప్తాను. కొత్తిమీర కట్ చేసుకున్నాను, వేసుకున్నాను, పోపు వేగుతుంది. నేను చెప్తాను అన్నాను కదండి, సిరగడ దుంపలండి. ఈ సిరగడ దుంపలకి నేను ఏం చెప్తున్నాను బాగా వినండి. ఏంటంటే ఈ సిరగడ దుంపలు మీకు దొరికితే డైలీ, అది ఆంటీలైనా అమ్మాయిలైనా కంపల్సరీ తీసుకోండి. ఎందుకు తీసుకోమంటుంది ఈ ఆంటీ అనేది మీరు ఒక్క నిమిషం వినండి. ఏంటంటే డైలీ దొరకపోయేవనుకోండి, ఒక రోజు ఇడిచిపెట్టి రోజైనా, లేకపోతే ఒక అర కేజీ ఒక కేజీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డైలీ చిన్న దుంపలు అయితే ఒక 2 ఉడకబెట్టుకోండి, పెద్ద దుంపలు అయితే ఒక దుంప అయితే ఒక్కటి ఉడకబెట్టుకోండి. మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ కాఫీ తాగుతారో టీ తాగుతారో నాకు తెలియదు, తాగకపోయినా పర్వాలేదు. తాగిన వాళ్ళైతే అది తాగేసిన తర్వాత, మొహం కడుక్కొని తాగేసిన తర్వాత ఇలాంటి రెండు ఇలాంటివి చిన్నవి అనుకోండి, 2 దుంపలు తినండి. అదే దిక్కుల మీద కొంచెం చిరగడ దుంపలు కొంచెం పెద్దగా ఉంటాయిలేండి. ఒక్కొక్కసారి పెద్దగా కూడా తెస్తాను నేను, దొరుకుతాయి. దొరకలేదని చిన్నవి దొరికాయి. మా ఇంట్లో ఇష్టం అందరికీ కాబట్టి తింటున్నాను. మీకు అమ్మాయిలకైనా ఆంటీలకైనా చెప్తున్నానండి, అమ్మాయిలైతే ఆంటీలైనా సరే డైలీ తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది ఒక మందులాగా చాలామందికి ఇష్టం ఉండవంటారు, కానీ చిరగడ దుంప అనేది ఇష్టం ఉండాలనేది ఎవరికీ లేదు. ఇదేంటంటే నేను చెప్తుంది ఏంటంటే, మీరు సిరగడ దుంప తినమని ఎందుకు Malathi ఆంటీ అంటుందంటే, సిరగడ దుంప తింటే 60 సంవత్సరాల వాళ్ళు 30 సంవత్సరాల కనబడతారండి లేడీసు. బాయ్స్ అయినా మరి అమ్మాయిలు అనుకోండి 40 సంవత్సరాల వాళ్ళు 20 సంవత్సరాల కనబడతారండి. ఎందుకు కనబడతారనేది Malathi ఆంటీ చెప్తుంది, క్లారిటీగా వినండి. ఈ దుంపలో, ఈ సిరగడ దుంపలో ఉన్నది ఏంటంటే ఏ అంటే చాలా విపరీతం ఉంది. ఈ స్కిన్ ఉంది కదండి, చాలామంది శనగపిండిలు రాస్తారు, ఏంటి ఏవేవో ఆకులు రాస్తారు, ఇవి రాస్తారు, అవి రాస్తారు. ఎంతకాలం అని రాసుకుంటే ఇది రాస్తే అరిగిపోద్దండి. ఇది ఈ తోలు అనేది అరిగిపోద్ది, గట్టిదనం ఉండదు, అరిగిపోయి లూజ్ అయిపోయి మీకు జారిపోతే మళ్ళీ మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇవన్నీ చేయించుకుంటారు. అవన్నీ వద్దు, ముడతల్లాగా వచ్చేస్తాయి, అన్నీ వద్దు. ఇది బయటికి మీరు చేయించుకుని ఎన్నాలా ఉండదు కదా. అదే ఈ సిరగడ దుంప తిన్నారంటే మీరు ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళవసరం లేదండి. చక్కగాను 30 సంవత్సరాలైనా 20 సంవత్సరాలు 30 అని 40 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉంటారు. ఆంటీలు అనుకో 50 సంవత్సరాల నుంచి అవతల మరి అవదలేండి, 50 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు 40 సంవత్సరాల మనుషులు కనబడతారండి. 30, 20 ఏళ్ళ కనబడతారు. ఎందుకంటే ఇది తింటే స్కిన్ చాలా గ్రూగా, ఎంత వయసు అయినా సరే 60 లోపల ఎంత వయసు అయినా సరే వయసు కనబడదు మీకు. ఆ సిరగడ దుంపలో ఉన్నది కావలిస్తే నా మాట అబద్ధమైతే మీరు డాక్టర్ గారి దగ్గరికి ఏ జ్వరంకో ఏనికో తలనొప్పికో వెళ్తారు కదా, అక్కడ మీరు ఈ సిరగడ దుంప కోసం ఏ డాక్టర్నైనా మీరు కనుక్కోండి. కనుక్కుంటే కంపల్సరీ చెప్పకపోతే Malathi ఆంటీ మాట అబద్ధం అని చెప్పుతారు మీరు. ఇప్పుడు కంపల్సరీగా నిజమేనమ్మా మీకు ఎవరు చెప్పారు అని అడుగుతారు. ఈ ఒక్క మాట అడుగుతారు, తినండి అంటారు. అలాగే మీరు సిరగడ దుంప తినండి. ఇది ఉంటుంది స్కిన్, ఈ ఫేసు గ్లో ఇచ్చి చాలా చక్కగా నీట్గా గట్టిగా ఉంటుంది అనమాట, అందంగా ఉంటుంది. మీరు సిరగడ దుంప తినండి. దీనికి ఒక్క 5 నిమిషాలు కేటాయించాను, ఏమనుకోకండి. మీరు ట్రై చెయ్యండి. నా మాట ఏదో ఈవేళ తినను రేపు అలా కాదు, మనం ఉన్నంత వరకు తినండి. దొరకపోయినా ఏమనుకోండి, కేజీ కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. రోజుకు ఒక దుంప ఉడకబెట్టుకొని తినండి. అవి ఒక 10 రోజులు సరిపోతాయి. మళ్ళీ తెచ్చుకోండి, మళ్ళీ 10 రోజులు అలా చేసుకోండి. ఒక్కరోజు అర కేజీ తినేస్తాము మేము వచ్చేస్తామంటే రాదు. ఓకేనండి. మనం ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకుందాం రండి. ఓకేనండి. పప్పు పోపు అవుతుంది, కొత్తిమీర వేసుకుందాం, పప్పు వేసుకుందాం రండి. ఇదిగోండి ఏగింది చూసారా, ఇలాగ ఏగాలి. ఏగేటప్పుడు మనము కొద్దిగా కరివేపాకు మీ దగ్గర ఉంటే వేసుకోండి. వేగుతుంది చూసుకోండి. దీని మీద పసుపు యాడ్ చేసుకోండి. పప్పులు ఎన్నో రకాలు చేసుకుంటారు, కానీ ఈ రకం చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి మన మసాలా కారం యాడ్ చేసుకున్నాను, చూపిస్తాను రండి. ఇదిగోండి చూశారు కదా, ఇదిగోండి పప్పు. రండి చూపిస్తాను మీకు. చూడండి, ఈ క్వాలిటీ మీద ఉంటే బాగుంటుంది. మేము అన్నం తినేటప్పుడు నెయ్యి వేసుకుంటాను. ముందు నెయ్యి వేసుకుంటే అది ఒక దీనిలో ఎగరలాగా అయిపోద్ది. తినేటప్పుడు ఎచ్చబెట్టుకుని నెయ్యి మనం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర వేసుకోవాలి.
ఆ కింద ఇంటి గిన్నెలు ఎప్పుడు దడ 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 దడలు ఆడుతుంటాయండి, సౌండ్లు వస్తుంటాయి, ఏమనుకోకండి. ఇదిగోండి రండి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుందండి. ఇదిగోండి పప్పు టమాటా రెడీ అండి. చేయను అనుకున్నాను కానీ పాపం అని చేసి పెట్టేశానండి, ఏమనుకోకండి. చూశారు కదా మన వీడియో. యాప్లికి టైం అయిపోతుంది, 7:30 అయిపోతుంది. గబగబా అన్నమే కావాలంటుంది, అన్నం తినిపించేసి గబగబా బాక్స్ అన్నీ కట్టేసాను. చూశారు కదా, ఒక్క ఇవి ఇంకా మరి నేను చూపించనండి, రైస్ అవి చూపించను. పప్పు ఏముంది, పప్పు బంగాళదుంపలు ఫ్రై, అన్నం, దాని మీద కొద్దిగా నెయ్యి వేసి అన్నం మీద కట్టేస్తాను. మరి మన వీడియో నచ్చితే నేను ఇక నుంచి మంచి మంచి చిట్కాలు మీకు చెప్తానండి. అమ్మాయిలకి ఆంటీలకి ట్రై చేయండి, బాగుంటాయి. మన వీడియో మాత్రం కిప్ చేయకండి, ఓకేనండి. మంచి వీడియోతో మళ్ళీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు Malathi అంటే గుర్తుంటుంది గుర్తుండదు కాబట్టి అప్పుడప్పుడు చెప్తుంటాను. మన వీడియో చూడండి, ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోండి, చెప్పినందుకని ఒక లైక్ ఇవ్వండి. అందరికీ బాయ్. మనకు మంచి వీడియోతో వస్తాను, ఓకేనండి. పప్పు ఎంత బాగుందో చూడండి, చూపించాలా? ఎన్నిసార్లు చూపిస్తాను. పప్పు అందరు చూసిందే కదండి, ఏం చూపిద్దాము, బాగుంది రండి, ఓకేనండి, బాయ్.